Hello friends, welcome back to our channel. Dhaka విమానాశ్రయంలో హిందూ సన్యాసి చిన్మోయ్ కృష్ణదాస్ ప్రభును అరెస్టు చేసిన తర్వాత భారీ నిరసనలు బంగ్లాదేశ్ను కదిలించాయి. అరెస్టైన హిందూ సన్యాసి చిన్మోయ్ను విడుదల చేయాలని డిమాండ్ చేస్తూ చిట్టగాంగ్లోని కోర్టు వెలుపల వేలాది మంది గుమిగూడినప్పుడు సైఫుల్ ఇస్లాం అలీఫ్ అనే న్యాయవాది హత్యకు గురయ్యారు. కృష్ణదాస్ ప్రభుకు బెయిల్ నిరాకరించారు. దేశద్రోహ ఆరోపణలపై జైలుకు పంపారు. ఇటీవల బంగ్లాదేశ్లో హిందువులు, హిందూ దేవుళ్లపై ఇలాంటి ఘటనలు జరగడంపై ఆందోళనలు వ్యక్తమవుతున్నాయి. ఈ క్రమంలోనే బంగ్లాదేశ్లో హిందువులు భద్రతను నిర్ధారించాలని భారత్ ఆ దేశ పరిస్థితులపై స్పందించింది. బంగ్లాదేశ్లో పెరుగుతున్న హిందువులపై దాడులు, హిందూ దేవాలయాలు, దేవతలను అపవిత్రం చేయడం, హిందువుల మనోభావాలను దెబ్బతీసే సంఘటనల గురించి విదేశీ వ్యవహారాల మంత్రిత్వ శాఖ ఆందోళన వ్యక్తం చేసింది. బంగ్లాదేశ్లోని మతపరమైన ప్రదేశాలు, మైనార్టీల భద్రతకు సంబంధించిన ప్రశ్నలకు ఎంఈఏ రాజ్యసభలో రాతపూర్వక ప్రతిస్పందనను అందించింది. దాడుల సంఘటనలు జరిగినట్లు ధృవీకరించింది. బంగ్లాదేశ్లోని హిందూ మతపరమైన ప్రదేశాలను లక్ష్యంగా చేసుకోవడంపై భారతదేశం తీవ్ర ఆందోళన వ్యక్తం చేస్తున్నట్లు పేర్కొంది. బంగ్లాదేశ్ ప్రభుత్వంతో భారత ప్రభుత్వం అధికారికంగా ఈ సమస్యలను లేవనెత్తిందని, అన్ని ఇతర మైనార్టీ కమ్యూనిటీలు వారి ప్రార్థనా స్థలాలతో పాటు హిందువుల భద్రత నిర్ధారించడానికి తక్షణ నిర్ణయాత్మక చర్య తీసుకోవాలని వారిని కోరినట్లు విదేశాంగ మంత్రిత్వ శాఖ తెలిపింది. బంగ్లాదేశ్లోని హిందూ దేవాలయాలు, దేవతలను అపవిత్రం చేయడం, పాడు చేయడం వంటివి అనేక సంఘటనలు గత కొన్ని నెలలుగా నివేదించబడ్డాయి. ఢాకాలోని తాంతి బజార్లోని పూజా మండపంపై దాడి, దొంగతనం సహా అటువంటి సంఘటనల గురించి భారత ప్రభుత్వం ఆందోళన వ్యక్తం చేసింది. 2024 దుర్గా పూజ సందర్భంగా సక్తీరాలోని జషోరేశ్వరి కాళీ దేవాలయంలో దాడిని కూడా ప్రస్తావించింది. మైనార్టీ సమూహాలతో సహా జీవనం, స్వేచ్ఛ, రక్షణ ప్రాథమికంగా బంగ్లాదేశ్ ప్రభుత్వ బాధ్యత అని విదేశాంగ మంత్రిత్వ శాఖ పునరుద్ఘాటించింది. భవిష్యత్తులో ఇటువంటి సంఘటనలు జరగకుండా బంగ్లాదేశ్ మరింత పటిష్టమైన చర్యలు తీసుకోవాలని, దానికి పౌరులందరూ శాంతియుత సహజీవనం కొనసాగించేలా చూడాలని కోరింది. అంటే బంగ్లాదేశ్ మాజీ ప్రధాని షేక్ హసీనాపై అరెస్టు వారెంట్ జారీ అయింది. ఆ దేశంలోని అంతర్జాతీయ నేరాల ట్రిబ్యునల్ గురువారం ఆమెకు వారెంట్ ఇష్యూ చేసింది. ఈ ఏడాది జరిగిన రిజర్వేషన్ వ్యతిరేక ఆందోళనల్లో షేక్ హసీనా మానవత్వానికి వ్యతిరేకంగా ప్రవర్తించినట్లు, పలువురి చావుకు కారణమైనట్లు అభియోగాలు ఎదుర్కొంటున్నారు. ఆగస్టులో అక్కడి పరిస్థితులు హింసాత్మకంగా మారడంతో హసీనా తన ప్రధాని పదవికి రాజీనామా చేసి భారత్ పారిపోయి వచ్చారు. ఇదిలా ఉంటాను, అప్పటి నుంచే ప్రయత్నాన్ని భారత్ అడ్డుకుంటే తీవ్ర నిరసన వ్యక్తం చేస్తామని బంగ్లాదేశ్ హెచ్చరించింది. బంగ్లాదేశ్ తాత్కాలిక ప్రభుత్వంలో న్యాయ సలహాదారుగా ఉన్న ఆసిఫ్ నజ్రుల్ ఈ మేరకు భారత్ను హెచ్చరిస్తూ కామెంట్స్ చేశారు. హసీనాతో పాటు 45 మంది సహ నిందితులను హాజరుపరచాలని అక్కడి కోర్టు ఆదేశించిన నేపథ్యంలో ఆసిఫ్ మాట్లాడారు. ఇది ఫ్రెండ్స్ ఇవాళ వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని.